ఎల్లడ ఎలా బిల్డప్ ఏం తక్కువ లేదు కమాల్ బాయ్స్ నన్ను చూస్తేనే మీకు హెడేక్ అని నాకు తెలుసు అయినా కబురు చేయగానే వచ్చినందుకు చాలా థ్యాంక్స్ ఇంట్రడక్షన్ ఆపి పాయింట్కి రండి మిమ్మల్ని ఆరు నెలల క్రితం నుంచి బలవంతంగా బయటకు ఇంటించినందుకు చాలా ఫీల్ అవుతున్నాను సరే సరే పాత విషయాలు ఎందుకులే కొత్త ఏమని చెప్పా రాష్ట్ర ప్రజల పరిస్థితి ఏం బాగలేదు ముఖ్యంగా హైదరాబాద్ జనం వణికిపోతున్నారు ఎగ్జాక్ట్లీ హైదరాబాద్ లో చలి ఎక్కువగా ఉంది ఈ వణుకు చలిది కాదు బాంబు వేడిది ఈ బాంబు స్ట్రెస్ తో సిటీకి పెద్ద హెడేక్ వచ్చింది అంతకాడికి మమ్మల్ని పిలవడం ఎందుకు అమృతాంజనం రాయచ్చుగా బి సీరియస్ ఆ దుండగులను పట్టుకునే బాధ్యత ఇప్పుడు సిబిఐ మీకు అప్పగిస్తుంది మీరు కాస్త కోఆపరేట్ చేయాలి దేశ ప్రజల శ్రేయస్ కోసం మా ప్రాణాలు ఇవ్వడానికి మేము సిద్ధం మీకు అంత హెడేక్ వద్దు ఢిల్లీ నుంచి ఒక సీబీఐ ఎగ్జిక్యూటివ్ ఈ కేసును డీల్ చేయడానికి వస్తున్నారు మీరిద్దరు ఆఫీసర్ అసిస్టెంట్స్ గా పనిచేయాలి ఇంపాసిబుల్ ఈ జగన్ చావనైనా తస్తాడు గాని ఒకటి కింద అసిస్టెంట్ గా పనిచేయడు ఎస్ కావాలంటే మా టాలెంట్ ని సోలోగా పడుకోండి మీతో ఇదేనా పెద్ద హెడేకు అసిస్టెంట్స్ గా కూడా మీ టాలెంట్ చూపించి మన హైదరాబాద్ సిబిఐ పేరు పరిస్థితులు పెంచొచ్చుగా మా సలహాలకి మా ప్లాన్ కి పూర్తి మరాది ఇవ్వకపోతే ఆ వచ్చేవాడికి మేము కోఆపరేట్ చెయ్యం ఎరా వాడు కాదు ఆమె వస్తుంది లేడీ ఆఫీసర్ ఏంటి మీకు అంత ఏడకోళంగా ఉందా మా రేంజ్ ఏంటి మా లెవెల్ ఏంటి అవసరమైతే బెల్ట్ పంపు కట్టుకొని మీ కాళ్ళకి దండమైనా పెడతామో గానీ ఒక ఆడదానికి చచ్చిన పని చేయం లేరాగండి మీ హెడ్ అర్థం చేసుకోగలను ఆవిడ అసలు అసిస్టెంట్సే వద్దు కానీ ఫైనల్ గా మీరిద్దరైతేనే ఓకే అండి మేము ఎవరో ఆడికి ముందే తెలుసా మా టాలెంట్ ఢిల్లీ దాకా పాకిందా ఈ మధ్య చేయలేదే అదేం కాదు మన సీబీఐ తరఫున ఎవరైనా వేస్ట్ క్యాండిడేట్స్ ఉంటే అపాయింట్ చేయమని నేను బాగా ఆలోచించి మీరే కరెక్ట్ అని చూపించాను మీకు ఇష్టమే చేయండి రోజుకు ఐదు వందలు బేటా ఇస్తాం ఆ తర్వాత మీ హెడేక్ నేను సార్ అంతేనంటావా అంతే అలాగేనండి దాట్స్ గుడ్ రేపు పొద్దున ఎయిర్పోర్ట్ వెళ్ళి ఢిల్లీ ఫ్లైట్ కాబట్టి వస్తుంది రిసీవ్ చేసుకోండి అలాగే ఓకే ఓకే ఆగండి ఆగండి మీరు ఎలా గుర్తుపడతారు అవును ఎలాగా మీరు చెప్పలేదు అదే మీతో వచ్చిన హెడేక్ ఇదిగో ఈ ఫోటో తీసుకెళ్ళను అబ్బా ఇంత తెల్లగా ఉందండి మిల్క్ వైట్ మీరు చూస్తుంది ఫోటో బ్యాక్ సైడ్ తిప్పి చూడండి ఓకే ఓకే ఏంటి సార్ ఆ లేడీ ఆఫీసర్కి కి బ్రెయిన్లెస్ ఫెలోస్ ని అసిస్టెంట్స్ గా పెడుతున్నారు అదే నేను చేయాలనుకున్న హెడేక్ పని ఎందుకో తెలుసా నేను ఈ కేసు డీల్ చేసి గొప్ప పేరు సంపాదించాలనుకుంటే ఆ సరస్వతిని అపాయింట్ చేస్తారా అందుకే ఈ హెడేక్ గారిని అసిస్టెంట్స్ గా వేశారు ఈ స్ట్రోక్ తో ఆవిడ హెడేక్ అదే మనకు కావాల్సిన హెడేక్ వచ్చే ఢిల్లీ ఆఫీసర్కి తెలుగు రాదు మనకి హిందీ రాదు ఎలారా అందుకే కదరా ముప్పై రోజుల్లో హిందీ ఇద్దరం కలిసి నేర్చుకుంటే పదిహేను రోజుల్లో రావాలి కదరా చూకా ఏది ట్రై చేశా ఏ మాట కా మాట చెప్పుకోవాలిరా మేడం పిచ్చ గ్లామర్స్ గా ఉంది కదూ సౌండ్ రా सीबीआई లేదు సినిమా యాక్టర్ లా ఉంది ఆ గెటప్ చూస్తుంటే ఆఫీస్ సూట్ మీదొచ్చట్లేదురా అందాల పొట్టికిొచ్చినట్టుంది కరెక్ట్ అబ్బా ఎక్స్క్యూజ్ మీ మేడం स्वागत स्वागत करने के लिए हैदराबाद से आया आ, है।, है, है।, आ, है। आ, आपको किसने यहाँ भेजा अरे इतना फास्ट आ किसा तो, किस तो, नहीं मैडम हम डायरेक्ट सी बी ले ले, ले थैंक थाँ, यू आप मेरी स्वागत के लिए मैडम मेरी नहीं सरस्वती के लिए आया है सरस्वती मेरा ही नाम है मेरा नहीं मेरा नहीं सरस्वती सरस्वती कौन आया है

డ్రైవర్ రెడీ హో హం హైదరాబాద్ దహూ హ సరే 1 నిమిషం ठहरना ठहरనా అంటే ఏంట్రా నా అద్దం అంటే బుక్కులో చూడు దాని బుక్ ఎందుకు రపిచాడ 1 నిమిషం అంటే ఒక నిమిషం ठहरనా అంటే టాయిలెట్ బాత్ మేడం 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 ठहरనా ఇహా నహై వహా హై టాయిలెట్ హై अरे ठहरనా అంటే టాయిలెట్ అన్న అవుతరా బుక్ ఇപ്പുറకి నాకు మాత్రమే తెలుసు లగేజ్ బహత్ కాఫీ టైం లగేగా కాఫీ బ్రూ కాఫీ హూ ఫిల్టర్ కాఫీ హే నెస్ కాఫీ హో అరే హో కాదురా హమ్మ వచ్చినప్పుడు హై వస్తుంది మై వచ్చినప్పుడు హూ వస్తుంది తుమ్ వచ్చినప్పుడు హాచ్ వస్తుంది అందుకే హిందీ రానప్పుడు తెలుగులో మాట్లాడాలి మీరు తెలుగు వాళ్ళండి పక్కా తెలుగు పిల్లనే తూర్పు గోదావరి జిల్లా ఏంటి తూర్పు గోదావరి జిల్లా మరి చెప్పండి బాబు మంచి మాది తూర్పు గోదావరి జిల్లా అండి అమలాపురం అండి ఆ బ్యాగ్ మీద తీసుకొచ్చేస్తాం మీరు పదండి ఇదేనా అదే కదండి మీరు పదండి మీరు బాధ మీద తీసుకొచ్చేస్తాం అరే ఏం పోలీస్ డిపార్ట్మెంట్ పరువే మంట కలిసిపోయింది సిగ్గుపడాలి మనం సిగ్గుపడాల్సింది మీరే సార్ ఎందుకు మీరు మీ ప్యాంట్ కి జిప్పు చూసారా నాట్ దట్ ఐసే మనం ప్యాంట్ కి జిప్ వేసుకోవడం మర్చిపోతున్నాం టైం కి అన్నం తినడం మర్చిపోతున్నాం నిద్రపోవడం మర్చిపోతున్నాం ఎందుకు మతి మరుపు ఎక్కువై కాదు మనసు పాడై లవ్ లో పడ్డట్టున్నారు నో జోక్స్ బీ సీరియస్ రెండు సార్లు మన హైదరాబాద్ లో జరిగితే మనం చేతులకు గాజులు తొడుక్కుని కూర్చున్నామని పేపర్స్ ప్రెస్ పొలిటికల్ పార్టీ మెంబర్స్ మనల్ని ఏకేస్తున్నారు అది కామలే కదా సార్ నో ఈసారి మన కెపాసిటీ ఏంటో ఈ సిటీకి తెలియజేయాలి పోలీస్ డిపార్ట్మెంట్ ని చేతకాని దత్తమ్మల కింద జమ కట్టి బాంబ్స్టర్స్ పట్టుకునే కేసుని సిబిఐ అప్పగించారు పోలీస్ సార్ మనకి టెన్షన్ తగ్గుతుంది కాదు కొత్త టెన్షన్ వచ్చినట్టే నిజంగా సిబిఐ ఆ బాంబ్స్టర్స్ పట్టుకుంటే ప్రజలకి పోలీసుల మీద గౌరవం ఏముంటుంది ఇప్పుడు మాత్రం గౌరవం ఏడ్చిందనే తమరు కాస్త నోరు మోస్తారా అందుకే నేను ఒక నిర్ణయానికి వచ్చాను మనలో ఒక మనిషి ఈ బాధ్యతను తన భుజాల మీద వేసుకోవాలి అవసరమైతే ఈ ప్రయత్నంలో అతడు వాళ్ళ చేతుల్లో అమరుడైపోయినా పర్వాలేదు మన డిపార్ట్మెంట్ గర్విస్తుంది అతడికి శ్రద్ధాంజలి ఘటిస్తుంది మన డిపార్ట్మెంట్ అంత తెగింపు పర్సన్ ఎవరండి ఇంకెవరు నువ్వే మిస్టర్ లారెన్స్ డి సౌజా గివ్ హిమ్ బిగ్ హ్యాండ్ ఐసే మిస్టర్ లారెన్స్ డిసోజా మన డిపార్ట్మెంట్ పరువు నిలబెట్టే బాధ్యత ఇక మీద నీ మీద ఉంది విష్ యూ ఆల్ ది బెస్ట్ ఆఖరికి ఈ విధంగా ఖర్చు తీర్చుకున్నాం అనమాట మరి పోనీలి అని ఎక్కన పెళ్లి చేసుకున్నందుకు బావన్న అభిమానం లేకుండా చివరికి నీ పై అధికారి అన్న గౌరవం కూడా లేకుండా రోజు నా మీదే జోక్స్ వేస్తావా అందుకే ఈ కేసు నీకు అప్పగించా హవీస్ ఇట్ చెత్తగా ఉంది నేను మీ ఆఫీసర్ మీ నా సపాడినేట్స్ లా కాకుండా మనమంతా ఒక టీమ్ లాగా ఏర్పడి ఈ కేసు డీల్ చేయాలి మనం చేయబోయే ఆపరేషన్ ఏదైనా పేరు పెడితే ఎలా ఉంటుంది మేడం తెలిసి తెలియకుండా ఆపరేషన్ చేస్తే పేషెంట్ చస్తాడరా మేడంకి కి మనం కోఆపరేషన్ చేద్దాం అది చాలు జగన్ ఆ కార్నర్ సీట్ లో ఉన్న అతను అప్పటి నుంచి మనల్ని అబ్జర్వ్ చేస్తున్నాడు ఎవరతను ఎస్ఐ లారెన్స్ డిసోజా అతను మనల్ని ఎందుకు అబ్జర్వ్ చేస్తున్నాడు ఒక అబ్జర్వ్ చేయడమే కాదు మేడం మీరు ఏం ఆర్డర్ ఇస్తే తనకు అదే కావాలంటున్నాడు అంతేనా ఇంకేమన్నా అంటే ఓ 50 రూపీస్ ఇచ్చారు మేడం మీరు ఏం మాట్లాడుకున్నారు విని చెప్పన్నాడు ఓ అయితే మాకు మూడు క్యారెట్ జ్యూస్ విత్ షుగర్ ఇస్ మేడం అతనికి అదే జ్యూస్ విత్ కొంచెం కార్యక్రమం మీద అసలే జాలుగుండే చూడయా సార్ కొంచెం కారం కాదు నాలుగు స్పూల్ కరవ అదే జో తోటి కొంచెం పెరగాలి కూడా టేస్ట్ బాగుంటుంది సార్ ఓకే సార్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సార్ ఓ కమ్ ఇయర్ ఓకే కేస్ డీటెయిల్స్ వెళ్ళే ముందు మీ పర్సనల్ డీటెయిల్స్ తెలుసుకోవచ్చా ఓ మిస్టర్ ముతికృష్ణ మీకు పెళ్ళైందా ఇంకా కాలేదు మేడం ఇప్పట్లో చూసుకునే ఉద్దేశం కూడా లేదు అలాగా మరి జగన్ మీకు పెళ్ళైందా మరి సారీ సార్ అదేంటి పెళ్ళి కాలేదని మామూలుగా చెప్పించగా ఏ ప్రశ్న అయితే వెయ్యకూడదు అదే ప్రశ్న వేసాం పెళ్లి విషయం ఎవరినైతే చాను ఒక పిచ్చు కుక్కలు ఆరుస్తాడు ఏ పెళ్ళంటే ఇష్టం లేదా అందరిలాగే అతను ఒక అమ్మాయిని పవిత్రంగా పెట్టా నా ఫ్లాష్ బ్యాక్ ఎవరు చెప్పడానికి నేనే నేనే చెప్పుకుంటాను అందరిలాగే నేను పరమ పవిత్రంగా జీవన నేనూ కంఠే పద్నామి సుభగత్వం దేవ శరదాం సతం మాంగల్యధారణమోహోత సుమోతో సో ఆగు నువ్వు ప్రేమించిన వాడి పేరేంటి అబ్బే నేను ఎవరిని ప్రేమించలేదండి అబద్ధం చెప్పి ఆడవాళ్ళంటే నాకు అసహ్యం నిజం చెప్పు నిజంగా నేను ఎవ్వర్ని ప్రేమించలేదండి నువ్వు ప్రేమించావన్న విషయం నా కాళ్ళ మీద పడ్డ నీ కన్నీటి పొట్లే చెప్తున్నాయి చెప్పు చెప్పు మన జీవితాలు కూడా అలా ముక్కలు కాకుండా ఉండాలని అడుగుతున్నాను చెప్పు ప్రేమించిన మాట నిజమే కానీ ఇప్పుడు మీతో నాకు పెళ్ళైంది కదా ఒకళ్ళని ప్రేమించి ఇంకొకళ్ళని పెళ్లి చేసుకోవటం న్యాయమా ఏం చేయమంటారు మా వాళ్ళు మిమ్మల్ని పెళ్లి చేసుకోమన్నారు లేకపోతే అని బెదిరించారు తల్లిదండ్రులను చెప్పుకోలేక మనసును చెప్పుకున్నావా పిచ్చి పిల్ల కన్నవాళ్ళు నేను అర్థం చేసుకున్నా చేసుకోపోయినా కట్టుకున్నవాడిని నేను అర్థం చేసుకున్నాను అదావా ఇక్కడ కూడా ఒక కప్పు పగిలింది మీ ఇద్దరు విడివిడిగా ఉంటే ఇంటి కప్పులే పగిలిపోతాయి అబ్బాస్ నీ ప్రియురాని తీసుకొచ్చాను హ్యాపీగా కాపురం చేసుకోండి ఆవిడ నా ప్రియురాలు కాదు నీ భార్య ఆవిడ నా భార్య కాకముందే నీ పేసి నిజమే నా ప్రేయసి మీ భార్య కావచ్చు ఎప్పటికి నా ప్రేసి కాలేదు అబ్బాస్ అంటే ఏంటి ఎప్పుడైతే ఆ మెళ్ళో మీరు తాళిబొట్టు కట్టరావు అప్పుడే ఆవిడ అది తాళిబొట్టు కాదు కన్నీటి బొట్టు ఏ బొట్టైనా హిందూ సంప్రదాయంలో దానికి ఉన్న విలువ అంతా ఇంత కాదు తాడుదే ఉంది తమ్ముడు మొలకడితే మొలతాడవుతుంది ఖైదీ మెళ్ళో కడితే ఉరిత పసుపు కడితే పలుపు తాడవుతుంది అదే పడతి కడితే పసుపు తాడవుతుంది నువ్వు తాళి గురించి చాంతాడంత డైలాగ్ చెప్పినా తాళిని ఎగతాలు చేసే సంస్కృతికి గుండెల మీద ఉన్న మంగళసూత్రానికి పిలుస్తున్నావు కానీ నేను ఆమె గుండెలో ఉన్న నీకు నీకు విలువిస్తున్నాను ఒకసారి పెళ్ళయ్యాక భార్య భర్తకి అంకితం కావాలి నేనేసిన ఈ మూడు ముళ్ళు ఈవిడ జీవితానికి చిక్కుముళ్ళు కాకూడదు

పెళ్లికి ఉందే కిస్సా ఉంటే కాజిడి ఫస్ట్ రైతే బెరిసి కొట్టితే కాజిడి చిక్కిన చిన్నది చేయి జారితే కాజిడి భార్య దూరమై ద్రష్టుపడితే నిజిడి

నువ్ వచ్చే ఇక్కడే ఉంటే జగన్ ప్రతి మొగాడు నీలాగే ఆడదాని మనసుని అర్థం చేసుకుంటే ఎంత బాగుంటుంది రియలీ గ్రేట్ ఐ లైక్ యూ ఐ లైక్ యూ సో మచ్ ఏంటో ఇది దోపిల్సిరు బాస్ సార్ దోపిసీ బావురా వచ్చింది ఏంటి దోపి సార్ ఐస్ క్రీమా చూసా ఇప్పుడు కావాలా ఈ బందా ఇప్పుడు ఇచ్చింది కరబడి వచ్చేస్తున్నా గుడ్ సినిమా హాలా మరి రెడీ ఎవరి జగన్ వచ్చేస్తుంటాడు మేడం మీరు స్టార్ట్ చేయండి ఇది ట్యాంక్ బండి మీద జరిగింది ఇది సిగన్ బాడ జరిగింది నాయ గన్ను అంతకన్నా చిన్న పొట్లం దొరకలే తినడానికి ఏం సేపు వస్తారా నువ్వు కూడా లాగించు రా వద్దులే నువ్వు తిను తిను థ్యాంక్ యూ ఆ నీ డిటిఎస్ సౌండ్ ఎఫెక్ట్స్ కి మేడం అసంగా చూస్తుంది ఏం చేయమంటే మరి ఇంపాసిబుల్ నీకు సౌండ్ రాకూడదు అంతే కదా అంతే కదా ఇది కోటి సెంటర్లో జరిగింది ఇది ఓల్డ్ సిటీలో హోల్డ్ ఇట్ ఏపీకే సెవెంటీ టూ నైన్టీ టూ ఎవరండి మీరు సిబిఐ మీరు సిబిఐ వాళ్ళ ఏ మున్సిపాలిటీ వాళ్ళ కనపడుతున్నావా గన్ను తీసి చూపిరా నువ్వులే మీరు కూర్చోండి మీ పేరు వెంకట్రావు కదా అవునండి ఏపీకే సెవెంటీ టూ నైన్టీ టూ స్కూటర్ నీదేనా నాదే దాన్ని రెండు నెలల క్రితం అమ్మేశాను ఎందుకమ్మా కారు కొనుక్కున్నామని ఎవరికమ్మా రసూల్ అనే వ్యక్తికి ఇప్పుడు అతను ఎక్కడ ఉంటాడు లేదండి పదివేలు ఇచ్చి స్కూటర్ పట్టుకెళ్ళాడు మళ్ళీ వచ్చి పేపర్స్ తీసుకుంటా అన్నాడు ఇంతవరకు రాలేదు నీ స్కూటర్ బాంబ్ బ్లాస్టింగ్ లో పేలిపోయింది దీనికి నీ సమాధానం

వ్యక్తులు పేరు మోసిన గుండాలు వీళ్లు స్కూటర్ అమ్మిన వ్యక్తి ఎవరని గుర్తుపట్టాలి డాయిట్సా కాదు వీళ్ళెవరు కాదండి సో ఖచ్చితంగా వీళ్ళలో ఎవరు లేరు అనమాట లేరండి సరే ఓకే

ఇవ్వరా కావాలంటే డబ్బులు తీసుకో నువ్వు డబ్బులు ఇచ్చినా ఇవ్వను ఎందుకు నువ్వు చిన్నపిల్లడు కనక అందుకే ఇవ్వను నాకు ఇది కావాలి కావాలంటే ఇవ్వను చెప్పాను కదా అంకుల్ ప్లీజ్ డబ్బులు ఇచ్చినా ఇవ్వను డబ్బులు తీసుకో ఏయ్ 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 ఏంటి ఏమైంది చిచ్చుపొడి తీసుకొని పారిపోతున్నాడు సార్ వీడు నేను ఏం తీసుకొని పారిపోట్లేదు డబ్బులు ఇస్తా అన్నా ఇవ్వట్లేదు ఎక్కడ నా చిచ్చుపొడి ఎక్కడ పడిపోయింది ఏరా ఒక చిచ్చుబుడికి ఎంత కంగారు పడతాడు ఏంటి రే గన్ను ఆ బ్యానర్ చూసావా జూబ్లీ హిల్స్ వాసులకు ఎనభై పర్సెంట్ డిస్కౌంట్ ఆడికే మిగులుద్రా ಡೆಲಿವರಿ ಮಾತ್ರ ದೀಪಾವಳಿ ರೋಜಾ ಅಂತ ಕೃಷ್ಣ ಬೆಟ್ಟೆ ಕಾಪಿ ಲಕ್ಕು చిచ్చు పుట్టు కాల్చరాకి రావాలా ఇన్ని ప్రయోగాలు చేయాలరాస్వతి ఐఎమ్ సారీ సరస్వతి గారు ఏ పని చేసినా ఒక అర్థం ఉంటుంది కూడా వారి పిల్లలు బాంబులు కలుస్తున్నారు చిచ్చు సీను కాలుతరాముద్దు ఐ లవ్ ఐ లవ్ కర్ టాలెంట్ ఊహించిందే జరిగింది ఏ ఊహించారు మేడం దీపావళి రోజున జూబ్లీ హిల్స్ పేల్చడానికి బాంబ్ తెలివైన ప్లాన్ వేశారు ఏం ప్లాన్ మేడం దీపావళి టపాసుల్లో ఆర్డీఎక్స్ బాంబులు పెట్టారు అంటే ఎవరింట్లో వాళ్ళే పేల్చుకుని చచ్చిపోతారు అంటే ఆ షాప్ ఖచ్చితంగా బాంబ్ మనిషి నేను వన్ మెన్ ఆర్మీలో ఐడి వాడిని పట్టుకుంటాను అప్పుడు సరస్వతి నన్ను హీరోలా అక్కు చేర్చుకుంటుంది ఎక్స్క్యూజ్ మీ మేడం ఏమిటి వాడిని మనం వదిలిపెట్టకూడదు అలాగే సరే సత్ నీకంటే ముందు నేను గమనించాడా వాడిని పట్టుకోవాలి ఆగు ఎందుకు సైకిల్ కావాలి నేను ఇవ్వను వీఆర్ ఫ్రమ్ సిబిఐ అనుకున్నా దానికి అంత బిల్ప్ ఎందుకు అడిగితే చెప్పేవాడిని కదా రండి సార్ రండి మీది జూబ్లీ హిల్సా కాదు సెవెన్ హిల్స్ తిరుమల మీకంటే ముందు వచ్చి వాడిని అరెస్ట్ చేద్దాం అనుకున్నాను ఈ లోపు నన్ను ఇప్పుడు సమ్మగా ఉందా కమాన్ ఆర్డర్ చేసిన వాళ్ళ అడ్రస్లన్నీ ఇందులో ఉన్నాయి దీపావళి ఎప్పుడు